SSVGR న్యూస్కి స్వాగతం.
175 అసెంబ్లీ స్థానాలకు, 25 పార్లమెంటు స్థానాలకు ఒకేసారి ఒకే రోజు జరగటం, చిన్నపాటి ఘటనలు రాష్ట్రంలో ఉన్న చాలా వరకు ప్రశాంతంగా జరగటం, జరిపించినందుకు ఎలక్షన్ కమిషన్ వారిని అభినందించాలి. ఓడిపోతున్నామన్న భయంతో ప్రతిపక్షం అరాచకాలకు తెరలేపి ఘటనలు జరిగిన త్వరగానే కంట్రోల్ చేయటం, నష్టాన్ని నివారించటం ఎలక్షన్ కమిషన్కి అభినందన తెలపాలి. వెంకటగిరి నియోజకవర్గం నిన్న రాత్రి పోలింగ్ ముగిసే సమయానికి దాదాపు 80% ఓటు వినియోగించుకోవడం జరిగింది. ఈసారి ఊహించినట్టే మహిళలు, వృద్ధులు పెద్ద సంఖ్యలో రావటం, ఆలస్యం అవుతున్నా కూడా వెయిట్ చేసి మరీ ఓటు హక్కుని వినియోగించుకోవటం ఇక్కడ గమనించదగ్గ విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇక్కడ పోటీ చేయమన్నప్పుడు 25వ తారీఖున నామినేషన్ వేయటం జరిగింది. అది వరకు, దాని తర్వాత నియోజకవర్గ నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ నా ఎన్నికల ప్రచారంలో పాల్గొని నాకు సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నా సైన్యం అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. వాలంటీర్స్ని ఫ్రంట్ లైన్ వారియర్స్ అని నేను చెప్తుంటాను. రాజీనామా చేసి మరీ చేసినందుకు ప్రతి ఒక్క వాలంటీర్కి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇదివరకే పార్టీ పరంగా వ్యక్తిగతంగా కూడా వారికి హామీ ఇవ్వటం జరిగింది, భరోసా ఇవ్వటం జరిగింది. దానికి నిబద్ధుడినై వారిని చూసుకునే బాధ్యత నాదని మరోసారి పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. మన వెంకటగిరిలోనే కాకుండా వెంకటగిరి నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది భారీ మెజారిటీలతో. అలాగే ఎంపీ గురుమూర్తి గారు ఇదివరకటి కన్నా ఎక్కువ మెజారిటీతో గెలవబోతున్నారు. ఆంధ్ర రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరోసారి జూన్ 4 తర్వాత ఏర్పడబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది క్లుప్తంగా అందరికీ తెలిసిన విషయాలు మీ ద్వారా మరోసారి ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రజలందరికీ పేరు పేరున ఎండను కూడా లెక్క చేయకుండా బూత్కు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను బలపరిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వెంకటగిరి పట్టణంలో అనాల మత విద్వేషాలు పెంచడానికి చేసిన ఈ దుశ్చర్య అనాల, అంబేద్కర్ గారి విగ్రహాన్ని డ్యామేజ్ చేసినందుకు ఆ చర్యని ఖండిస్తూ, ఇది ఒక హేయమైన చర్య. మా కౌన్సిలర్స్ని పంపించడం జరిగింది. పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరాను. ముందు ఒక రిపోర్ట్ ఇచ్చి అసలు దీనికి బాధ్యులు ఎవరో కూడా నిగ్గు తేల్చాలని చెప్పడం జరిగింది. ఇదివరకే దానికి సంబంధించిన స్థలంలో ఒక అంబేద్కర్ భవన్ కావాలని కోరారు. ఆ రోజే వారికి మాట ఇచ్చాను. ప్రభుత్వంతో మాట్లాడి దానికి అనుగుణంగా అక్కడ అంబేద్కర్ భవన్ అనేది ఏర్పాటు చేస్తామని ఆ మాటకి కట్టుబడి ఉన్నానని మరోసారి తెలియజేసుకుంటున్నాను. జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్టోబర్ 91లో ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీగా ఉన్న దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని నామకరణం చేయడం జరిగింది. చాలామందికి తెలియదు ఇది. జనార్దన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారి రచనలన్నా, ఆయన స్ఫూర్తి అన్నా, ఆయన స్ఫూర్తి తీసుకునే రాజకీయంలో ఎలా ముందుకు వెళ్ళాలి, అణగారిన వర్గాన్ని ఎలా పైకి తీసుకురావాలనే ఆలోచనతో దగ్గర చేసుకున్న వ్యక్తి ఈ వర్గాలని. తప్పకుండా నా వంతు నేను నిలబడి తిరిగి అక్కడ అంబేద్కర్ భవన్, ఆ స్టాచ్యూ కూడా పునర్నిర్మిస్తామని తెలియజేసుకుంటున్నాను వెంకటగిరి ప్రజలకు, దళిత నాయకులకు, సంఘాలకు. అలాగే ఇలాంటి ముందెన్నడూ జరగకూడదని హెచ్చరిస్తూ మరోసారి ఎన్నికలు నిన్న జరిగితే ఈరోజు నియోజకవర్గ నలుమూల నుంచి నాయకులు రావటం జరిగింది. సంతోషంగా విషయాలు అందరం పాలుపంచుకున్నాం. వర్షం పడింది, శుభసూచకంగా మేము ఎప్పుడు భావిస్తాం. శుభసూచకం దేనికంటే జగన్మోహన్ రెడ్డి గారు మరోమారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మీ ద్వారా తెలియని వారికి కూడా అందరికీ తెలియజేస్తూ మరోసారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ ధన్యవాదాలు.